హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంకా మా ఇంటి నుండి అయితే మా విలేజ్ నుంచి మా ఆడపడుచు నా కోసం అయితే కూరగాయలు ఫ్రెష్గా పంపించింది. వాళ్ళు మిర్చి తోట వేసారు, ఇంకా కొన్ని కొన్ని కూరగాయల చెట్లు పెట్టిర్రు అన్నట్టు. సో ఇంకా చూడండి, ఇంకా మా తోటికోడలు అంటే మా తెలంగాణలో అయితే ఇట్లనే అంటాం మా తోటికోడలని. సో అక్క అయితే నా కోసం అయితే మునగాకు పంపించింది ఫ్రెష్గా. నాకు మునగాకు అంటే చాలా ఇష్టము. నేను మునగాకు జ్యూస్ కానీ మునగాకు పప్పు ఇంకా మునగాకు పచ్చడి ఎక్కువ చేసుకుంటాను. నాకు మునగాకు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి మునగాకు పంపించింది. ఇంకా మా ఆడపడుచు అయితే మీరు అన్నీ అక్కడ కొనుక్కోవడమే కదా అని చెప్పేసి ఊర్లో ఏ కూరగాయలు ఉన్నా ఆకుకూరలు ఉన్నా కూడా, ఆకుకూరలు అంటే మిర్చి తోటలో పత్తి తోటలో కొంచెం అంటే ఆకుకూరలు వస్తాయి అన్నట్టు. అవి ఆ కూరలు అంటే ఊర్లో ఏమేమో కూరల పేర్లు ఉంటాయి, అవి నాకు తెలియదు కానీ అవి పంపిస్తుంది. సో అవి నేను వాడుకుంటాం అన్నట్టు. నిజంగా చెప్పాలంటే ఇంకా మా అత్తమ్మ కంటే కూడా మా ఆడపడుచు అయితే నా కోసం అయితే ఆలోచించి అన్నీ పంపిస్తుంది. మీరు అన్నీ కొనుక్కోవాలి కదా అని చెప్పేసి ఊర్లో ఏ కూరగాయలు ఉన్నా పంపిస్తుంది అన్నట్టు. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనబడుతుంది. వాళ్ళందరూ మా తోటికోడళ్ళు, మా ఆడపడుచులు, మా ఫ్యామిలీ అంతా ఊర్లో ఉంటారు. బట్ వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారో నాకైతే తెలియదు కానీ నా కోసం అయితే మొత్తానికైతే చాలా హ్యాపీగా ఏదున్నా షేర్ చేస్తారు. సో నేను కూడా వాళ్ళని అలా అదే విధంగా ట్రీట్ చేస్తాను అన్నట్టు. సో మంచిగా చూసుకుంటారు. మా ఫ్యామిలీలో అయితే నిజంగా నేనైతే అదృష్టవంతురాలే అనుకుంటా. ఎందుకంటే ఇంత మంచిగా చూసుకునే ఆడపడుచులు తోటికోడళ్ళు అంటే హ్యాపీ కదా. ఇంకా అట్లనే ఫ్రెండ్స్, ఇట్లాంటి ఆడపడుచులు ఇలాంటి తోటికోడళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాళ్ళతో ఆ ప్రేమ ఆప్యాయతలు అలాగనే కంటిన్యూ చేయండి. Thank you.